అందరికీ నమస్తే. గత రెండు రోజుల నుంచి శబరిమలై అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర రద్దీ ఎక్కువగా ఉంది. భక్తుల తాకిడికి అక్కడ సౌకర్యాలు లేవు. కేరళ ప్రభుత్వం సౌకర్యాలు కల్పించడంలో విఫలమైందని చెప్పి మన తెలుగు న్యూస్లో వరుసగా కథనాలు అయితే వస్తున్నాయి. దానికి తోడు మన సోషల్ మీడియాలో ఆ కేరళలో ఉన్నది హిందూ వ్యతిరేక ప్రభుత్వం, కమ్యూనిస్టు ప్రభుత్వం కాబట్టి కావాలని అట్లా చేస్తుందని చెప్పి చాలా పోస్టులు అయితే కనిపిస్తున్నాయి. ఇది పూర్తిగా అబద్ధం. ఎందుకంటే నేను గత పదిహేను సంవత్సరాల నుంచి శబరిమలకి అయితే వెళ్తున్నా. కేరళ ప్రభుత్వం ఎప్పటికి కూడా అయ్యప్ప భక్తులకు ఇబ్బంది కలిగే పనులు అయితే చేయదు. అక్కడ చాలా అద్భుతంగా ఉంటాయి సౌకర్యాలు. కాకపోతే వచ్చే ఇబ్బంది ఏంటంటే ప్రతి సంవత్సరం నవంబర్ పదహారుని పదహారుకి అక్కడ టెంపుల్ ఓపెన్ అవుతుంది. పదహారు నుంచి నాలుగు రోజుల వరకు ఇరవయో తారీఖు వరకు భక్తులు ఒక ఐదారు రాష్ట్రాల నుంచి అధికంగా వెళ్తుంటారు. ఆ గుడి ఓపెన్ చేసే టయానికి అక్కడికి చేరుకోవాలని చెప్పి వెళ్తుంటారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు రిటర్న్ ట్రైన్స్ కూడా ముందే బుక్ చేసుకొని ఉండడం వలన ఈ నాలుగు రోజుల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈ రద్దీ కూడా ఎక్కడ ఉంటుందంటే పంబా నుంచి శబరిమలకి వెళ్ళే ఈ ఘాట్ రోడ్లో ఎనిమిది కిలోమీటర్ల దూరం వరకు అయితే ఇబ్బంది ఏముండదు. అక్కడ ఎక్కడైతే పద్దెనిమిది మెట్లకు ముందు ఒక రేకుల షెడ్ ఉంటుంది, ఐరన్ షెడ్ ఉంటుంది. ఆ షెడ్ కింద మాత్రమే ఒక యాభై నుంచి లక్ష మంది వరకు భక్తులను అక్కడ ఆ క్యూలో ఆపుతారు అక్కడ. దాని తర్వాత ఆ స్టెప్స్ ముందుకెక్కిన తర్వాత పద్దెనిమిది మెట్లకు ముంగట కొంచెం ఒక ప ఐదు వేల మంది పట్టే స్పేస్ ఉంటుంది. ఆ మెట్లకు ముందు అక్కడ ఆ నిలబడే దగ్గర కొంచెం తోపులాట జరుగుతుంటుంది. అక్కడ ప్రతి మెట్టుకు కూడా రెండు వైపులా అక్కడ సిఆర్పిఎఫ్ జవాన్లు ఉంటారు, అక్కడ కేరళ పోలీసు వాళ్ళు ఉంటారు, మన గుంజి పడేస్తుంటారు, పైకి ఎక్కిస్తుంటారు. ఆ మన భక్తులు కూడా ఏంటంటే ప్రతి మెట్టుకు దండం పెట్టుకుందాం అని చెప్పి ఇలా వంగి పెట్టుకుంటారు. అక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ ఇంకో పెద్ద ఇబ్బంది ఏంటంటే మన దగ్గర నుంచి వెళ్ళే భక్తులు ఎవరు కూడా అక్కడ రూల్స్ పాటించరు, బారికేడ్స్ దూకి వెళ్తుంటారు. వచ్చే దారి పోయే దారి సపరేట్గా ఉంటుంది. అయినా కూడా మన వాళ్ళకి అవన్నీ ఏం పట్టవు, అడ్డదిడ్డంగా వెళ్తుంటారు. అక్కడ పోలీసులు చాలా కూల్గా చెప్తారు, వాళ్ళని కూడా పట్టించుకోరు మన వాళ్ళు. ఎందుకంటే ముందు వెళ్ళాలి, మేము దర్శనం చేసుకుంటే చాలు, వెనకోడు ఎక్కడ ఇబ్బంది పడ్డా మా ఎక్కడ ఉన్నా కూడా మాకు సంబంధం లేదన్నట్లు ఉంటారు భక్తులు. అక్కడ అక్కడ సౌకర్యాల గురించి అయితే ఇబ్బందులు ఏం లేవు. మన తెలుగు మీడియా చూపించినట్లుగా లేదా సోషల్ మీడియాలో వచ్చినట్టుగా అక్కడ ప్రభుత్వం అయ్యప్ప భక్తులకు కానీ హిందువులకు కానీ వ్యతిరేకంగా ఎక్కడా ఉండదు. అంటే ఈ శబరిమల యాత్రలో అయితే అట్లాంటిది ఏం కనిపించదు. ఎందుకంటే ఈ శబరిమల యాత్రలో కేరళ ప్రభుత్వానికి కొన్ని వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. భక్తులకు కనుక ఇబ్బంది కనుక కలిగించినట్లయితే ఎవరు కూడా వెళ్ళరు, భక్తులు తగ్గిపోతుంటారు, అక్కడ వాళ్ళకు కూడా ఇన్కమ్ తగ్గిపోతుంది. కాబట్టి కేరళ ప్రభుత్వం సపరేట్గా ఇలా ఈ శబరిమల యాత్ర పైన ఎలా ఎటువంటి ఆ ఇబ్బందులు అయితే పెట్టదు. మన భక్తులు కొంచెం సంయమనం పాటించి వరుస క్రమంలో అక్కడ క్యూలో వెళ్ళినట్లయితే, అక్కడ రూల్స్ పాటించినట్లయితే ఎటువంటి ఇబ్బందులు కూడా జరగవు. దయచేసి గమనించగలరు. అక్కడికి వెళ్ళే మన భక్తులు ఆ పంబా నదిలో పాత బట్టలు పడేయటం, ఆ క్యూ లైన్ని పాటించకపోవడం, ఆ బారికేడ్స్ దూకి వెళ్ళిపోవడం, ఇవన్నీ చేయకపోతే అక్కడ ఎటువంటి ఇబ్బంది జరగదు. దయచేసి గమనించగలరు. స్వాములందరూ కూడా ఈ రూల్స్ పాటించినట్లయితే ఎటువంటి ఇబ్బంది జరగదు.